జనసందోహంలో జనసేన నేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు పిఠాపురం నియోజకవర్గం జనసంద్రోహంలో జనసేన నేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేయడానికి పిఠాపురం చేప్రోలు గ్రామం తన సొంత నివాసం నుండి అభిమానులు ఆనంద హేళాల మధ్య గొల్లప్రోలు పిఠాపురం పట్టణం పరిసర ప్రాంతాల మీదుగా ఇసుకేస్త రాలనంతా జన సమూహంతో డీజేలు జన సైనికులు బైక్ ర్యాలీతో ఆనంద కోలాహలంతో జన సమూహంతో జన నేత పవన్ కళ్యాణ్ అత్యంత ఘనంగా ఊరేగించుకుంటూ ప్రజలకు వందనాలు చేసుకుంటూ తన నామినేషన్ వేస్తున్నారని తనను అధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు గొల్లప్రోలు హైవే గుండా పట్టణం ప్రముఖ ఆలయాలను దర్శించుకొని సుమారు యాభై వేల మందితో స్వచ్ఛందంగా నామినేషన్ కు తరలివచ్చారు అనంతరం ఎండిఓ ఆఫీస్ నందు జాయింట్ కలెక్టర్ సమక్షంలో పవన్ కళ్యాణ్ తన నామినేషన్ దాఖలు చేశారు నామినేషన్ అనంతరం సాయంత్రం ఒప్పనందు బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మరిన్ని శ్రీనివాస్ కొన్ని నాగబాబు కడారి తమ్మయ్య నాయుడు బీజేపీ నాయకులు కృష్ణరాజు ఎస్వీఎస్ఎన్ వర్మ గిరీష్ వర్మ పట్టణ జన సైనికులు జనసేన నాయకులు ఎన్ఆర్ఐ గాజుల సత్య జాతీయ కాపు అధ్యక్షులు మురళీకృష్ణ జ్యోతుల శ్రీనివాస్ తెలగంశెట్టి వెంకటేశ్వరరావు జనసేన కార్యకర్తలు వీర మహిళలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు காசல் சதா ஆட்களை சுத்தி போறேன். எனக்கு போன். அழிவு ప్రజలnderki போன் பண்ணப்படி பதர். மரக்கி பிரச்சனை. ఇంకా అన్నంకి లేదని ఇక్కడ చాయిస్. இதோ చూస్కోండి. இது సోషల్ గా అబ్ద దశబ్దంగా మల్లికి ఉన్న ఈ ప్రభుత్వ తరుణకారణానికి చెందిన అంతర్గత మల్లికి సమయం సోదరుల భాగంగారు నేను ఈ రోజు భుటాపురం రామనేశ్వర్ భుటాస్పన్త్ జిల్లాలో చిన్న కపకై 7 మంది ప్రజా సంహోభం తో ఉదార్ కురు ఆశీర్వచన గ్రామ విమాన వస్తుచానక టైం అయిపోతుందని చెప్పి వెళ్ళో షార్ట్ కట్ తీసుకొని ఇక్కడికి వచ్చాం మళ్ళీ వెళ్ళేటప్పుడు రోజు కొన్ని సేవలు ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎల్లుతుంది కీలకమైన ఎన్నికల్లో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ రెండుగా ముందుకెళ్తా జనసేన కూడా చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ బంధువుల ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళ అదేవిధంగా దాంట్లో చాలా బలమైన నాయకులు త్యాగాలు తగ్గలేదు మాకు మండపేట రాల్సింది చాలా ముప్పై నాలుగు నియోజకవర్గాలు మా అభ్యర్థులు ప్రజా కూడా నియోజకవర్గాల్లో కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది ఎమ్మెల్యే సభ్యులను చెప్తాను దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు బల ప్రజల్లో బలమైన అవగాహన ప్రజా సమస్యలు లేదు అలాంటి వ్యక్తి వర్మగారు వర్మగారు ఆ కోసం కొన్ని సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా ప్రత్యేక నమస్కారం ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తారు సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలను నిర్వహించాలి దానికి నాకు తెలియజేస్తుంది అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది దానికి రంగళి ఉదయ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షుడిగా టీ టైం వ్యవస్థాపకుడిగా పాతిక వేల మంది పైకి అయినా ఉద్యోగాలు సార్ అలాగే దేశం మలుమూలనలో అలాంటి చూడవచ్చు ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ కలిగారు ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జీస్ వల్ల చూడవచ్చు కాలుష్యాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకు మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగం తెలుగే కాదు అల భాషల్లో హిందీ తమిళ్లో కూడా ముస్లా వ్యక్తి పార్లమెంట్ అభ్యర్థిగా కృష్ణదాజ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు పూర్తిగా ఉండగా ఉన్నారు జు ఆయన ఎన్డీఏ కూటమి ఈ తెలుగుదేశం మరియు జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది దానికి కార్యక్రమాలు వచ్చిన కటగోనమేషన్ ఇస్ సప్రెక్ట్ అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం అంట కేసుంది మీడియాకి నేను అండగా ఉంటాను ఈ కష్టంలో నేను పాటు పడబోతున్నాను కస్టాలజీ ని చెయ్యి తీసుకొని మనుషుల్ని తెలుసుకుంటాను ఆర్ మీ హెల్త్ పై ఆSTRA కామెంట్స్ కి ఆన్సర్ మీ హెల్త్ పై వస్తున్నాయి కామెంట్స్ కి సర్ సర్ మిడిల్ క్లాస్ సర్ అవుంటాను మీ హెల్త్ పై అదే అదే కామెంట్స్ చేస్తున్నారు కదా అంటస్తున్నారు చూడండి సరే ఇంకొకటి పెన్షనాలకు సంబంధించి లేదా ఎన్నికల చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్ప కల్పించకపోతే పెన్షన్ ఇలాకే జరుగుతుంది పెన్షన్ ఇలకి జరుగుతుంది ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం చూపుతుందని మంచిగా ఉన్నారు సందేశం ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో త్రికోణ పోటీ ఉంది ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను వట్నగారు విడివిడిగా పోటీ చేయడానికి కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ పోటీ చేయడానికి సమస్యలను పరిష్కరించడానికి చాలా సులభం అలాగే క్లాష్ ఉంది లేదంటే ఏదైనా సరే ఈ సమస్యను ఇలా సాల్వ్ చేయాలి ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు ఒక డిబేట్ ఉన్నప్పుడు దాని సామరస్య వాతావరణాన్ని పరిష్కరించాలి అలాగే ఐదు వేలు కలిస్తేనే పిలికను కదా ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం